చాలా మంది చేస్తూ ఉంటారు. పరలోకమందున్న మా తండ్రి ఆ నిరన్ని కలిగి లేము అని అనుకుంటే మేలు అనుభవించగల ముఖ్యం లేదా ఏది ముఖ్యమైన విషయం? రక్షణ, రాజ్యమా? రక్షణ. కానీ దేవుడు బైబిల్లో ముఖ్యమైనది ఏది చేశాడో తెలుసా? రాజ్యం. ఎందుకనంటే నాకు తెలిసి ఇది మీకు కష్టమైన ప్రశ్నేనని. ఎందుకనంటే అసలు రాజ్యం అనే కాన్సెప్ట్, రక్షణ అనే కాన్సెప్ట్ రాజ్యం తర్వాతే వచ్చింది మొదట్లో. అయితే ఆ రాజ్యంలో ఏం జరిగిందనంటే, కానీ దీనికి భిన్నంగా ఒకడు ఆలోచన చేశాడు. అసలు రాజ్యం అనే విషయమే అన్నిటికంటే ముందు, రక్షణ కంటే కూడా ముందు రాజ్యం అనే విషయం ఉంది. అయితే మీరు ఒక రెఫరెన్స్ నా దగ్గరికి తీసుకురావచ్చు. మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కదా అని అంటే రాజ్యము తర్వాతే రక్షణ రావాల్సి వచ్చింది. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనం. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనం.
నేను ఆకాశంలో ఎక్కిపోయేదను.
వీడెవడు? అపవాది. వీడేమనుకుంటున్నాడు అనంటే ఫస్ట్లో మొట్టమొదటిగా ఏమీ లేకముందు దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చించుకుందును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో సమానముగా నన్ను చేసుకుందునని తన మనసులో
నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చించుదును. ఉత్తర దిక్కునున్న మేఘ కొంటివి కదా.
తన సింహాసనాన్ని ఏం చేయాలనుకుంటున్నాడు అనంట. సింహాసనం ఎవరికి ఉంటది? రాజుకుంటది. అవునా? మీరు అన్ని స్పిరిచువల్గా చెప్పకండి, కామన్గా కూడా ఆలోచించండి. సింహాసనం ఎవరికి ఉంటది? రాజుకుంటది. అంటే వాడు ఏమవ్వాలనుకుంటున్నాడు? నేను రాజునవ్వాలి అని అనుకుంటున్నాడు. దేవునితో కూడా నేను సమానంగా ఉండాలి, నేను పరిపాలన చేయాలి అని అనుకుంటున్నాడు. అవునా? కానీ దేవుడు ఎవరిని రాజు చేద్దాం అనుకున్నాడు అని అంటే ఆదామును రాజు చేద్దాం అనుకున్నాడు. అందుకని ఆదామును సృష్టించిన తర్వాత ఏమని చెప్పాడు ఆదాముకి? భూమిని ఏలుడని. కానీ వాడేమనుకున్నాడు? నేను పరిపాలించాలి అని అనుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, అసలు అపవాది ఆదామును చెడగొట్టడానికి ముందే ఉంది రాజ్యం అనే కాన్సెప్ట్ ఉంది. ఆ రాజ్యం అనే కాన్సెప్ట్ లో వాడు ఈగో హట్ అయింది కనుక వాడు ఎవరిని రాజుగా ఉండనివ్వకుండా చేద్దామని ప్రయత్నంలో భాగంగానే ఎవరి దగ్గరికి వచ్చాడనంటే ఆదాము దగ్గరికి వచ్చాడు. ఆ మొట్టమొదటి రాజుని వాడు పాడు చేశాడు. అవునా? అప్పుడు ఏం ప్రారంభమైంది? రక్షణ రావాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి బైబిల్లో అతి ప్రాముఖ్యమైన కాన్సెప్ట్ ఏంటనంటే రాజ్యం. దేవుడు వాగ్దానం చేశాడు, నా ఒక రాజు రాబోతున్నాడు, అతడు యుగ యుగాలు పరిపాలన చేస్తాడు. కాబట్టి ఈరోజు ప్రపంచమంతా ఎందుకు ఇంత అస్తవ్యస్తం అయిందనంటే ఆదాము చేసిన తప్పు ద్వారా దేవుని చేతుల్లో నుంచి, దేవుని పిల్లల చేతుల్లో నుంచి రాజ్యం వాడి చేతుల్లోకి వెళ్ళింది. ఆ తర్వాత దేవుడు భూమిని మీద మరలా ఇంకొక రాజుని నోవాహును పెట్టాడు. ఆ నోవాహును కూడా ఆ అపవాది చెడగొట్టాడు. ఆ తర్వాత జరుగుతున్న ఎక్కడున్నాడు?
మొదటి ఆదాము రాజుగానే వచ్చాడు, రెండవ ఆదాము కూడా రాజుగానే వచ్చాడు. ఆ మొదటి ఆదాము చేతుల్లో నుంచి రాజ్యాన్ని తీసుకున్నాడు. కానీ రెండవ ఆదాము దగ్గర సాగిలపడి నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో. ఆ ఇప్పుడు అపవాది ప్రభు దగ్గర అబద్ధం ఆడగలదా? ఆడితే ఏమని చెప్తాడు ఆయన? నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని చెప్తాడు. కానీ ఏమనలేదు ఆయన, ఆయన అలా అనలేదు. అంటే అప్పటికి రాజ్యాలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? వాడి చేతిలోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈయన దేన్ని సంపాదించడానికి వచ్చాడు? ఆ రాజ్యాన్ని సంపాదించడానికే వచ్చాడు. కానీ దాన్ని ఎలా ఇస్తానంటున్నాడు? నువ్వు నా పాదాలకు మొక్కు, నువ్వు ఏ రాజ్యం కోసం అయితే వచ్చావో ఆ రాజ్యాన్ని నేను. కారణం ఏంటనంటే దీన్ని ఏలుబడి చేస్తున్న వాడు మెస్సయ్య రాబోతున్నాడు, రాజులకు రాజు రాబోతున్నాడు, ఆయన్ని మేము చూడబోతున్నాం, రాజ్యము ఇశ్రాయేలు అవ్వబోతుంది, ప్రపంచమంతా కూడా మేము ఏలబోతున్నాం అన్న నిరీక్షణతో ఎదురు చూస్తాం. వచ్చేసరికి ఎవరు నమ్మలేకపోయారు? ఆ రాజును నమ్మలేకపోయారు. అవునా? అప్పుడుతో ఏమైందనంటే వాళ్ళు రాజు వస్తే ఆ రాజునే పట్టుకుని సిలువ వేశారు. వాళ్ళు సిలువ వేస్తే ఏమైందనంటే వాళ్ళకి రాజ్యం రావడం ఆలస్యం అయిపోయింది ఇంకా. అవునా? ఈ మధ్యలో ఎవరు వచ్చారంటే ఈ మధ్యలో వాళ్ళు ప్రభువుని తృణీకరించేసరికి అవకాశం ఎవరికి వచ్చిందో తెలుసా? మనకు వచ్చింది. మనం ఎవరం కాదు. కానీ వాళ్ళు ఎప్పుడైతే ప్రభువుని తృణీకరించారో అవకాశం ఎవరికి వచ్చిందనంటే రక్షణ పొందుకునే అవకాశం మనకు వచ్చింది. అవునా? మనం ఏం పొందుకో అవకాశం వచ్చింది? రక్షణ పొందుకునే అవకాశం వచ్చింది. రక్షణ పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం చదవండి, పదమూడు నుంచి చదవండి. పదమూడు.
ఆయన మనలను
మనల్ని అంటే ఎవరిని? అన్యజనులైన మనల్ని ఆ అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను.
అంధకార సంబంధమైన
ఇప్పుడు మొత్తం మరలా స్పష్టంగా చెప్తాను చూడండి. రాజ్య ఏలుబడి చేయడం కోసం చూస్తున్నారు. వాళ్ళకి ఎవరు వస్తారు రాజుగా ఉండడానికి? దావీదు సింహాసనం నుండి మీకు రాజు రాబోతున్నాడని దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అతను తరతరములు ఉంటాడు అని. కానీ ఆ రాజుని వీళ్ళు ఏం చేశారు? సిలువ వేసి చంపేశారు. అప్పుడు ఎవరికి ద్వారాలు తెరవబడ్డాయి? అన్ని జనులైన మనోరక్షణ పొందుకోవడానికి ద్వారాలు తెరవబడ్డాయి. ఇప్పుడు ఇశ్రాయేలీలు చీకట్లోనే ఉన్నారు, మనము చీకట్లోనే ఉన్నాం. కానీ మనకు కలిగిన గొప్ప భాగ్యం ఏంటనంటే మనం ఆ రాజును అంగీకరించాం గనక ఆ చీకట్లో నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చి మనల్ని ఏం చేశాడు? రాజ్య నివాసులుగా చేశాడా? చేయబోతున్నాడా? ఇశ్రాయేలు రాజ్యం పొందుకున్నారా? పొందుకోబోతున్నారా? మనం పొందుకున్నామా? పొందుకోబోతున్నామా? మనం ఆల్రెడీ రాజ్య నివాసులుగా ఉన్నాం. అవునా? వాళ్ళు వాళ్ళు ఇప్పుడు అపవాది ఏలుబడిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అంతా కూడా చీకటిగా ఉంది. వాళ్ళకు ఒక రోజు శ్రమల కాలం తర్వాత వాళ్ళ ప్రభు రాబోతున్నాడు, వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నాడు? రాజ్యం ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఆ ప్రార్థన వాళ్ళు చేశారంటే అర్థం ఉంది. ఏమని?
ఏమని? నీ రాజ్యము వచ్చునుగాక అని. ఆల్రెడీ రాజ్యంలో ఉన్నవాడు కూడా ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నీ రాజ్యం వచ్చునుగాక అని. ఇంతకీ నువ్వు ఆ వెయ్యేండ్ల శ్రమల కాలంలో ఉంటూ వెయ్యేండ్ల పరిపాలనలోకి వెళ్ళేవాడువా? కానే కాదు. కానీ నువ్వేమని ప్రార్థన చేస్తున్నావు? పరలోకమందున్న మా తండ్రి, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద ఎప్పుడు నెరవేరుతుంది? రాజ్యం వచ్చిన తర్వాత నెరవేరుతుంది, రాజ్యంలో నెరవేరుతుంది. మరి రాజుగా వచ్చిన వాడిని తృణీకరించారు కదా వాళ్ళు, అందుకనే రాజ్యం అనే కాన్సెప్ట్ వాళ్ళకి ఆగిపోయింది. కానీ ఎవరికి ద్వారాలు తెరవబడ్డాయి? మనకి. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? దేవుని రాజ్యంలో ఆ ఉన్నాం మనం. ఇదే రాజ్యం ఫిజికల్ గా వాళ్ళకి దేవుని రాజ్యంలో ఒక సభ్యుణ్ణి. మన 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 దేశం ఉందనుకోండి, మన ప్రభుత్వాలు ఎవరి మీద పరిపాలన చేయగలవు? ఈ దేశంలో ఉన్న వాళ్ళ మీద. పరాయి దేశం వాళ్ళ మీద కూడా ప్రభుత్వం చేయగలదా? చేయలేదు. ఈ దేశంలో ఉన్నంతసేపు చేశాడు మనల్ని, పరలోక రాజ్యపు సంబంధులుగా చేశాడు మనల్ని. మనం ఆల్రెడీ దేందా ప్రభువుకు ప్రభుత్వం ఉంది. అందుకని రోమపత్రికలో ఏమన్నాడు? పాపానికి మన మీద ప్రభుత్వం లేదు అని అన్నాడు. మనల్ని విడిపించాడు, మనల్ని తప్పించాడు, ఆ చీకట్లో నుంచి మనల్ని తీసుకొచ్చాడు. అందుకని ఈ లోకంలో జరిగే విపత్తులన్నిటికీ మన మీద అధికారం లేదు. ఈ లోకంలో ఉన్న రూల్ అండ్ రెగ్యులేషన్స్ అన్నిటికీ కూడా మన మీద అధికారం లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే, మన రాజ్య సంబంధులమై ఉండి కూడా, మనం ఆల్రెడీ రాజ్యంలో ప్రవేశించి కూడా మనం ఎలా ఎక్కడ వారంగా జీవిస్తున్నాం? రాజ్యానికి వెలుపల జీవిస్తున్నాం కనుక అన్ని ప్రమాదాలకి మనం గురవుతున్నాం. మన సిటిజన్షిప్ ఏంటో తెలిస్తే, మన సిటిజన్షిప్ ఎక్కడుంది? పౌలు గారు అలా రాశారు కదా, మన పౌరస్థితి పరలోకమందు ఆ ఉంది అని రాయబడింది కదా. కాబట్టి మనం పరలోకానికి సంబంధించిన పౌరులం. ఇక్కడ మనం జీవిస్తున్నాం కానీ ఈ లోక ప్రభుత్వాలకి మన మీద హక్కు కానీ, వాళ్ళు రాజ్యం పరిపాలించబోతున్నారు. అందుకనే ప్రభువుని వచ్చినప్పుడే ఈ కాలమందును ఇశ్రాయేలీలకు మరలా రాజ్యము, ప్రజలు ఉండాలి, భూభాగం ఉండాలి, వాళ్ళకంటూ ఒక వాళ్ళమే ఇశ్రాయేలీ వాళ్ళమే ఇస్రాయేలీలకి అన్ని జనులకి ఉన్న తేడా ఇది. కాబట్టి మన మీద ఏ ప్రభుత్వం లేదని అంటే పాపానికి లోకానికి మన మీద ప్రభుత్వం లేదు. కాబట్టి ఈ లోకంలో జరుగుతున్న ప్రతిదానికి మనం భయపడవలసిన పని లేదు. ఎందుకంటే అది వాళ్ళ మీద దా దేవుడు మనల్ని ఎందుకు తప్పించాడు? అసలు మన రాజ్యం వేరు, మన కాన్సెప్ట్. ఇప్పుడు ఇస్రాయేలీలు వాళ్ళు ఇంకా దేవుణ్ణి నమ్మలేదు, రాజుని అంగీకరించలేదు. యూదులు రాజుగా వచ్చిన వాడిని ఆ వాళ్ళు ఏం చేశారు? అంతా జరుగుతుంది, ఎందుకు మానవ జాతి ఇంత అన్యాయంగా ఉంది, వీటి వీటి వేటి పట్ల నీకు ఒక అవగాహన అంటూ ఉండదు. ఇప్పుడు భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఏం నమ్ముతున్నారు? అందరూ దేవుని పిల్లలే కదా అని కదా నమ్ముతున్నారు. మరి మీరు చెప్పండి, అసలు సృష్టిలో ఎవ్వరికీ లేనంత అన్యాయంగా ఎవరు ప్రవర్తిస్తున్నారు? జంతువులు ఏమన్నా ఒకదానొకటి మోసం చేసుకుంటాయా? ఒకదాని మీద ఒకటి దాడి చేసుకుంటాయా? అప్పుడప్పుడు కొట్టుకుంటాయి కానీ కానీ మనుషులు చచ్చిపోయేంత అలాగ మాత్రం అన్ని కుట్రలు, అన్ని కుతంత్రాలు అన్ని ఉండవు. ఎందుకు ఉండవు అని అంటే అవన్నీ కూడా అవన్నీ కూడా వాడి అధికారం కింద లేవు, అవన్నీ కూడా దేవుని కింద ఉన్నాయి. కానీ మనమందరం ఎవరు అధికారం కింద ఉన్నాం? అపవాది అధికారం కింద ఉన్నాం కనుక వాడి చీకటి శక్తి మన మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఒకటి గమనించండి, సంగమం మేల్కోనండి. మనల్ని ఆల్రెడీ దేవుడు ఏం చేశాడనంట, ఆయన రాజ్య నివాసులుగా. అక్కడ ఒక మాట అన్నాడు, ఆయన మనల్ని అంధకార సంబంధమా అధికారములో నుండి, ఏ అధికారంలో నుంచి మనం బయటకు ఏమన్నారంటే, ప్రభు ఇక్కడ రాజ్యం చేయుడు, ఎందుకంటే ఇహలోక సంబంధమైనది కాదన్నాడు కదా, కాబట్టి రాజ్యం పరలోకంలో ఉండబోతుందని అంటున్నారు. కాదు, దాన్ని మీరు ఇంగ్లీష్ వెర్షన్లో మీరు చూడండి, కింగ్ జేమ్స్ వెర్షన్లో ఆయన ఏమన్నాడనంటే, నా రాజ్యము ఇప్పుడు ఇహ సంబంధమైంది కాదు అని అన్నాడు. బట్ now అనే ఒక వర్డ్ ఉంటుంది అక్కడ, పదం ఉంటుంది. అంగీకరించలేదు, అందుకే ఆయన వెనకాల ఎవరు లేరు, సైన్యం లేదు, ఆయన పక్షాన పోరాడే వాళ్ళు లేరు. అందుకే నా మాట అన్నాడు. ఏమని, రాజ్యం ఎవరిది అవ్వబోతుంది? రాజ్యం అయ్యిందా అవ్వబోతుందా దేవుని వశం? ప్రకటన గ్రంథంలోనికి రండి. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయం. ఆ ముందు పదకొండు పదిహేను చదివిన తర్వాత తర్వాత పన్నెండు పది చదువు. ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం పదిహేను వచ్చిన. ఏడవ దూత బోర ఊదినప్పుడు, ఏడవ దూత బోర ఊదడం అంటే శ్రమల కాలం ముగింపుకు వచ్చింది అని అర్థం. ఆ ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకం నుండి గొప్ప శబ్దము ఆ పుట్టెను. ఆ శబ్దం ఏం చెప్తుందనంటే, ఆ ఈ లోక రాజ్యములు మన ప్రభువు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము నాయను. ఎప్పుడవుతుంది? మనం ఆల్రెడీ రక్షణ పొందుకున్న వెంటనే ఆయన రాజ్యంలో ప్రవేశిస్తున్నాం. మీరు చెప్పండి, ఎవరు పునాదులుగా ఉన్నాయి? నువ్వు వాక్యాన్ని నమ్మి విశ్వాసంతో జీవిస్తే ఆయన రాజ్యంలో నీ అంత సుభిక్షంగా జీవించేవాడు వేరొకడు ఉండడు. కాబట్టి ఈ రాజ్యంలో మనం జీవించవలసింది విశ్వాసంతో. అందుకే నీతిమంతుని ఎలా జీవించమన్నాడు? విశ్వాస మూలంగా జీవించమన్నాడు. కాబట్టి ఈ రా కరెన్సీ నోటుతో బతికేది లోకం, కానీ విశ్వాసంతో బ్రతికేది క్రైస్తవుడు. కాబట్టి నీకు ఈ కణం ఒకటి, కానీ నువ్వు ఉపయోగించాల్సిన ధనం ఏంటి? విశ్వాసం అనే ధనం. అప్పుడు ఈ రాజ్యంలో నువ్వు చాలా సుభిక్షంగా. అందుకని విశ్వాసం ఆ రాజ్యంలో విందు చేస్తారు. ఆ రాజ్యంలో విందు చేసేంత వరకు మీరు ఎక్కడ చేయాలన్నాడు? ఇక్కడ చేయాలన్నాడు. ఇక్కడ చేయాలంటే అర్థం ఏంటంటే మీరు ఆ రాజ్య నివాసులను గుర్తుపెట్టుకోవడానికి దేవుడి విందునిచ్చాడు. రాజుల భోజనం అంటారు తెలుసా? రాజుల భోజనం అంటే అర్థం ఏంటి? రాజులు వండుతారని కాదు, రాజులు తినే ఆహారం అని. అవును కదా? చేస్తారు. సామాన్యులు చేస్తారా? రాజకుమారులు చేస్తారు? దావీదు నీ నా భోజన బల్ల మీద, అదొక ఆధిక్యత. దేవుడు మనకు ఆ అవకాశాన్ని ఇచ్చాడు. ఈ భుజ ఈ భోజనం నేనున్నాను. ఏ రాజ్యం? ఫిజికల్ గా వాళ్ళకి ఇచ్చే రాజ్యం కాదు, మనం పరలోక రాజ్యానికి వారసులుగా మనం చేయబడి ఉన్నాం. మన ఆ రాజ్య వారసులం కనుక మనకి ఈ లోకంలో జరిగే విపత్తుల మీద మన మీద అధికారం లేదు. ఈ లోకంలో ద్రవ్యోల్బణాలు అటు ఇటు పడిపోతాయి కదా, అంటే ఒకసారి ధనం పడిపోవచ్చు, అప్పుడు మన రేట్లన్నీ పెరగచ్చు, ఒక్కొక్కసారి అది హెచ్చయ్యి మన రేట్లన్నీ తగ్గచ్చు. వీటి మీద మన ఆధారం ఏమీ లేదు. మనకు అవసరమైతే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? కాకుల ద్వారా కూడా దేవుడు ఆహారాన్ని సిద్ధపరుస్తాడు. అప్పుడు కాకులు ఆ ఇప్పుడు ఎలాగైనా కూడా దేవుడు సిద్ధపాటు చేయగలడు. ఒకరోజు ఆ ఈ వంగపూడి వంగపూడి మోహన్ రంగ ఆయన హత్య చేసిన టైంలో మొత్తం విజయవాడ అంతా కర్ఫ్యూ విధించినప్పుడు ఒక ముసలావిడి తన ఇంట్లో కూర్చుని ప్రార్థన చేస్తుంది. ఎందుకనంటే కర్ఫ్యూ విధించారు వారం రోజుల నుంచి. చాలా పెద్ద నాయకుడు కదా, అతను చనిపోయినప్పుడు మొత్తం విజయవాడ అంతా కూడా కర్ఫ్యూ విధించారు. ఆ టైంలో ఆవిడకి ఇంట్లో ఆహారం లేదు, బయటికి వెళ్ళడానికి ఏమో కర్ఫ్యూ విధించారు కాబట్టి బయటికి రావడానికి లేదు. ఆవిడకు ఒక మనవరాలు ఉంది. ఆ మనవరాలు ఆ ముసలావిడిని చూస్తుంది. ఈవిడ ఏం చేస్తుందంటే ప్రార్థన చేస్తుంది. ఆవిడ అడిగింది ఆ మనవరాలు ఏమనంటే, అమ్మా మన ఇంట్లో సరుకులు లేకపోతే నువ్వేంటి ప్రార్థన చేస్తున్నావు అంటే ఆవిడ ఈ మాట చెప్పింది ఆ ముసలావిడ, దేవుడు బైబిల్లో రాయించాడమ్మా, ఆ ఆపత్కాలంలో దేవుడు కాకుల చేతైన ఆహారము పంపిస్తానన్నాడు, అందుకే ప్రార్థన చేస్తున్నానంటే వెంటనే ఈ పాప కొద్దిసేపు ఉండి ఆ ఇంటి కిటికీ డోర్లు ఎలా తెరిచింది. కర్ఫ్యూ టైంలో డోర్లు అయితే తెరచ్చా? తెరవకూడదు. ఈ ముసలావిడ అడిగింది, ఆ ముసలావిడ ముసలావిడ కాదు, అక్కడ ఉన్న పోలీసు ఒక ఆయన వచ్చి ఎందుకు కిటికీలు తెరిచారని చెప్పి కిటికీ మీద లాఠీతో కొట్టి అడిగాడు. అడిగితే ఆ పాప ఎలా చెప్పింది ఏమనంటే, మా మామ చెప్పింది ప్రార్థన చేస్తే కాకులు తీసుకొచ్చి ఆహారం ఇసుకుని తీసుకువెళ్ళి ఆ డోర్ కొట్టి ఆ పెద్ద ఆవిడకి ఇచ్చాడు. అవునా? ప్రకృతిని మారుస్తాడు, ఆ ప్రజల్ని మారుస్తాడు. మరి మనం ధైర్యంగా ఉండాలి. ఎందుకనంటే మనది ఈ ఊరు కాదు. ఈ ఊర్లో ఏదో ఒక వ్యాధి వచ్చిందని అనుకోండి, మనం ఏమనుకుంటాం, మాది ఈ ఊరు చేయబడుతున్నారు. దేవుని ప్రభుత్వంలో ఆ వనరులు లేవు, చాలా పథకాలు చెప్పేసాను కానీ చేయడానికి అవదని ఏమని అంటాడు, చేయు దేవుడు అని రాయబడింది. కాబట్టి రాజ్యం పొందుకునేవాడి ప్రార్థన నువ్వెందుకు చేస్తున్నావు? నేను ఇంకా రాజ్యం కోసం చూస్తున్నాను అంటే ఈ బల్ల నీ జీవితంలో ప్రయోజనకరంగా ఉండదు అయ్యా. నువ్వు నమ్మవలసింది ఏంటో తెలుసా? నేను రాజ్య సంబంధిని, నేను ఆల్రెడీ పరలోక రాజ్యంలో సభ్యుణ్ణి. నీకు సభ్యత్వం ఇచ్చాడా లేదా? ఎక్కడ ఇక్కడి నుంచి జీవిస్తే వనరులు అయిపోతాయి, కానీ అక్కడి నుంచి జీవిస్తే అసలు ఏ మనం ఇచ్చేవారుగా ఉంటాం, ధారాళముగా ఉంటాయి మన దగ్గర. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి వాడు? ఆయన ఉన్నవాడు. దేంట్లో ఉన్నాడు? ఆయన ఉన్నాడు, ఆయన దగ్గర చాలా కూడా ఉన్నాయి. ఇక్కడ జీవించిన వాడు కరువులో ఉంటాడు, అక్కడి నుంచి జీవించిన వాడు ఎల్లప్పుడూ సమృద్ధిలోనే ఉంటాడు. కాబట్టి మన స్పృహ ఎప్పుడు కూడా నేను పరలోక రాజ్య నివాసిని అన్న స్పృహతో ఉండాలి తప్ప ఈ రాజ్యాల్లో ఏం డ్యామేజ్ జరిగినా మీరు పెద్ద ఏం పట్టించుకోవాల్సిన పని లేదు. ఈ రోజు ఉంటాం, ప్రభు వస్తే మేఘాల మీద వెళ్ళిపోతాం మనం. అవునా? ఇక్కడ ఏదో కన్నం పడిందనో లేకపోతే ఇక్కడ ఏదో గోడ చిట్లిపోతుందనో ఏమి చింతించాల్సిన పని లేదు. అవన్నీ శ్రమల కాలంలో వచ్చేవాడు చూసుకుంటాడు, ప్లాస్టింగ్లు అవన్నీ వాడు చేయించుకుంటాడు. అవునా? నేను అందుకే అన్నాను, బట్టలు కూడా మీరు మంచి క్వాలిటీ బట్టలు పది సార్లు, ఎందుకంటే ఈ లోపల ప్రభు వస్తే బట్టలు ఇస్త్రీ ఐరన్కి ఇచ్చిన బట్టలు ఐరన్ దగ్గరే ఉంటాయి. ఆ ఐరన్ షాప్ దగ్గర బట్టల కోసం వెళ్ళి నువ్వు మాయమైపోతావు అంతే.
అది చక్కగా ఇస్త్రీ చేసేవాడు వాడుకుని ఆ ఉతికి మళ్ళీ ఇస్త్రీ చేసి మళ్ళీ అక్కడ పెట్టుకుంటాడు. కాబట్టి ఎక్కువ నిరీక్షణ ఈ లోకం పైన పెట్టుకోకండి. ప్రభు వస్తాడు అన్న దానికి సూచనలు అన్నీ కనపడుతున్నాయి. వాళ్ళ రాజ్యం కోసం వాళ్ళ ఏర్పాటు వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు చేసుకుంటున్నారు. దేవాలయం కోసం వాళ్ళు, ఎందుకంటే రాజ్యం ఉండాలంటే ఏమి ఉండాలని చెప్పాను, భూభాగం ఉండాలి, ప్రజలు ఉండాలి, దేవాలయం ఉండాలి, వాళ్ళందరూ కూడా ఒకే ప్రదేశంలో ఉండాలి. ఆ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. మనం కూడా దాంట్లోకి దూరం అంటే దేవుడు ఆ రాజ్యంలో ఉంటావైతే ఉండిపో అని అన్నాడు అనుకోండి, ఏడేళ్ళు మళ్ళీ మామూలుగా ఉండదు ఇన్నింగ్స్ అంతా కూడా. మూడున్నర ఏళ్ళు ఒకలా ఉంటుంది, మూడున్నర ఏళ్ళు మరొకలా ఉంటుంది. శ్రమల కాలం అని అన్నాడు. అట్టిది ఇంతకు ముందు ఎప్పుడు కూడా కలగలేదు అని అన్నాడు. మరణమే ఆ శ్రమను చూసి భయపడుతుంది అని చెప్పాడు, పారిపోతుంది అని చెప్పాడు. కాబట్టి మనం ఈ లోక నివాసులం కాదు. ఈరోజు తిందాం, ఉన్నాం, మంచి బట్టలు కట్టుకోండి, కుటుంబంతో కాదు ఎప్పటికీ కాదు. రాజభోజనం మనం పొందుకుంటూ కూడా మనం ఈ లోక నివాసుల్లా జీవించడానికి వీలు లేదు. కాబట్టి ఇది ఏం చెప్తుందనంటే, ఆల్రెడీ నువ్వు దేవుని రాజ్యంలో నివాసిగా ఉన్నావు కాబట్టి నువ్వు ఆ లోకంలోంచి జీవిస్తున్నావు తప్ప ఈ లోక సంబంధివి ఎప్పటికీ కాదు. కాబట్టి మనకు ఒక నిరీక్షణ ఉంది. మనకి ఏదైనా వస్తే ఈ ప్రభుత్వాలు స్పందిస్తాయో లేదో తెలియదు, కానీ మన ప్రభు అయితే ఖచ్చితంగా స్పందిస్తాడు. ఎందుకంటే తన ప్రజలు తనకు చాలా ముఖ్యం. ఎంత మనల్ని ఎక్కడికి వెళ్ళినా కూడా మన భద్రత ఎవరు చూసుకోవాలో తెలుసా? ఈ ప్రకృతి చూసుకోవాలి. ఎందుకనంటే మనం ఆయన రాజ్యానికి చెందిన వాళ్ళం కనుక. అందుకని ఏమన్నాడు, ఒక దినం గురించి మీరు చింతించకండి, మీకు ఏ ఒక రాజ్యానికి చెందిన వ్యక్తులు. అందుకని ఈ రాజ్యం కానీ, ఈ ప్రభుత్వాలు కానీ, ఈ చీకటి శక్తులు కానీ నీ మీద ప్రభుత్వం చేయడానికి వీలు లేకుండా దేవుడి జీవితానికి నశింపక వాడు నిత్య జీవంలో ఉంటాడండి. మనం నశించే వారం కాదు, ఎందుకంటే దేవుని రాజ్యంలో ఉన్న ప్రజలు నశించే వాళ్ళు కాదు. కాబట్టి మళ్ళీ ఇలా ప్రార్థన చేయకండి, నీ రాజ్యం వచ్చును గాక, నీ అనుదిన ఆహారం మాకు దయచేయమని చెప్పకండి. ఎందుకనంటే ఆయన ఆల్రెడీ మనకు సమృద్ధికరమైన స్థితిని ఆయన దేహంలో ఉంచాడు. కాబట్టి ఆయన శరీరాన్ని రక్తాన్ని పొందుకుంటున్న మనం అట్టి వివేచన కలిగిన వారుగా పాల్గొంటే చాలా మంచిది. ఆయన.